ఉద్యోగులందరినీ కూడా మహిళా శక్తి శక్తివంతులుగా పనిచేయడం కోసం కృషి చేస్తున్నటువంటి మా మా శాఖ అధికారులను, కింది స్థాయి సిబ్బందిని అందరినీ అభినందిస్తూ ఇది అప్రతిహతంగా జరగాలి, అందరి దేశానికి ఆదర్శంగా ఉండాలి, ప్రతి మహిళ ఆర్థికంగా బలోపేతం కావాలన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన మనం అందరం ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. రూప దుస్తుల స్కూల్ పిల్లలకు యూనిఫామ్ కుట్టించే బాధ్యత కూడా మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. మరి అతి తక్కువ కాలంలో మహిళలందరూ కూడా దాదాపుగా పదిహేను లక్షల పైబడి దుస్తులు కూడా ఇప్పటికే అందించ ముప్పై లక్షల పైబడి దుస్తులను కూడా అందించడం జరిగింది. గతంలో యాభై రూపాయలే ఉండేది, అది ఎవరో ఒకరిద్దరికి మాత్రమే మహిళలకు ఉండేది. ఇప్పుడు ప్రత్యేకంగా మహిళలకే ప్రతి పని వెళ్ళే విధంగా మరి టార్గెట్ గా పెట్టుకుని ముఖ్యమంత్రి గారు కుట్టు పనిని కూడా, యూనిఫామ్ కుట్టు పనిని కూడా మహిళలకే ఇవ్వడం జరిగింది. సకాలంలో మంచి కుట్టుతో మంచి సైజుతో వారు అందించినందుకు మహిళా లోకాన్ని అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. అది అదే టేస్ట్ మేము కూడా అందరం ఇక్కడే తీసుకోవడం జరిగింది. సో ఇది ఒక మంచి ప్రయత్నము. దీని ద్వారా ప్రతి మహిళ ఆర్థికంగా ప్రగతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు మేడ్చల్ వాళ్ళు, రంగారెడ్డి మహిళా సంఘాల నుంచి వారికి రెండు క్యాంటీన్స్ కూడా మరి సిఎస్ గారు, నేను, మా సుల్తానియా గారు, సిఎస్ శాంతకుమారి గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ మరి సుల్తానియా గారు, దీనికి కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి తను వైరెడ్డి గారు, అదే విధంగా శారద, మేమందరం కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చి ఓపెన్ చేయడం మాకు చాలా చాలా సంతోషం. చాలా మంది ఇళ్లలో ఉండి మరి పని దొరకడం లేదని నిరుత్సాహానికి, నిరాశకు గురవుతుంటారు. మనసుంటే మార్గం ఉన్నది అన్నట్టుగా ప్రభుత్వం కూడా అన్ని రంగాలలో ఎట్లా వీలైతే ఇవి వాళ్ళ జిల్లాలలో కూడా ఇవన్నీ ఏర్పడతాయి. ఇంకొక పదిహేను ఇరవై రోజులలో అది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లలో కావచ్చు, జిల్లా కలెక్టరేట్ కాడ, హాస్పిటల్స్ లల్లా, రద్దీ ఎక్కడ ఉంటుందో బస్ స్టేషన్లల్లా, ఏ ఎక్కడ ఏ రద్దీ ఉంటుందో అది ఫుడ్ కానీ లేదా ఇతర వర్క్స్ కానీ వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. ఇప్పటికే అమ్మ ఆదర్శ పాఠశాలల యొక్క పనిని కూడా మహిళలకు ఇవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. అదే విధంగా.
మహాలక్ష్మీ నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జగదంబ విశ్వధారిణి మాతా కీ జై. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతిరేణస్య యః పరః స మహేశ్వరః. శ్రీ మహాలక్ష్మీ నమః. తవ పాదారవిందయోః దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం వర్ధయంతి. శతమే.
భాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం సాక్షి సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే.
సర్వపిండి మనదే. కవర్ లేదు.
కవర్.
పట్టుకోని మామ.
This kind of boxes, they will be selling in this small pack also.
Sweet.
They put all
Methi.